నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre ఎలాంటి హెల్త్ ప్రాబ్లంకైనా న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో పిల్లల్లోనూ బలం లేదు, పేరెంట్స్లోనూ బలం లేదు. పిల్లలు స్కూల్ నుండి కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత, అలాగే పెద్దవాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు గమనిస్తే బ్యాగ్స్ సోఫాలో విసిరేసి అలా పడిపోతున్నారు. ఆ నీరసానికి ఫేస్ చూస్తేనే చెప్పొచ్చు చాలా నీరసం అయిపోయారు అని. తప్పక మళ్ళీ పనులు చేస్తున్నారు కానీ సంతోషంగా అయితే ఎవరు ఈ పనులు చేయట్లేదు. ఎందుకు అంటే తినే ఆహారంలో పోషక విలువలు ఒంటికి పట్టడం కంటే తీసుకునే మెడిసిన్స్ యొక్క చెడు ప్రభావం శరీరంలో ఉన్న బలాన్ని క్షీణింపజేస్తుంది. దీనివల్ల మానసికంగా కూడా అంటే సైకలాజికల్ ఎమోషన్స్ అన్నీ నెగిటివ్గా ఉంటున్నాయి. ప్రతిదానికి భయము, ఆందోళన, యాంగ్జైటీ, దుఃఖం, ఏడవడం ఇట్లాంటివి, లేదా విసుగు, చిరాకు వస్తున్నాయి. మీరు ఎనర్జెటిక్గా అవ్వాలి అని అంటే, మళ్ళీ తిరిగి ఆరోగ్యంగా కూడా అవ్వాలి అంటే మీరు ప్రోటీన్ షేక్ తీసుకోండి. ప్రోటీన్ షేక్ తీసుకున్న తర్వాత మీరు టిఫిన్ చేయకూడదు. ఎందుకంటే ఆకలి వేస్తే టిఫిన్ తీసుకోండి, ఆకలి వేయకపోతే టిఫిన్ తీసుకోమాకండి. ఓవర్ వెయిట్ అవుతారు మళ్ళీ. రాత్రి నిద్రపోయే ముందు ఆరు వాల్నట్స్ నానబెట్టి, అన్ని అవర్స్ నానాలి, నానబెట్టండి. తర్వాత నాలుగు లేదా ఆరు ఖర్జూరాలు, డేట్స్ కూడా నానబెట్టండి. ఓట్స్ కానీ సబ్జా గింజలు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటే తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ తీసుకుని అవి కూడా నానబెట్టండి. ఇప్పుడు ఉదయాన్నే seven A M to nine A M stomach time. ఒకవేళ పిల్లలు సిక్స్ థర్టీకి స్కూల్కి వెళ్తున్నా అప్పుడైనా చేసి ఇచ్చేసేయండి. వాల్నట్స్ కడిగేసుకుని ఖర్జూరాలు, వాల్నట్స్, ఓట్స్ కానీ సబ్జా గింజలు కానీ ఇవి వేసుకుని జ్యూస్ మిక్సర్లో, అలాగే ఒక యాపిల్ కానీ డ్రాగన్ ఫ్రూటు, పైనాపిల్ ఇవి ఏవైనా కొన్ని ముక్కలు వేసుకోండి. ఫ్రూట్స్ మెత్తగా జ్యూస్ లాగా చేసుకుని తాగండి. డే అంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. ఏమన్నా డౌట్స్ ఉంటే seven seven zero two five eight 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 zero six నెంబర్ని సంప్రదించండి.